ఐదేళ్ళు నడుస్తున్నాం, గంగా స్నానం, గంగా స్నానానికి. ఎన్ని ఎన్ని కిలోమీటర్లు?
ఇప్పుడు ఏడున్నాం మనం?
ఏడు
హరిద్వార్లో ఉన్నాం.
HARIDWAR HARIDWAR
గంగా స్నానం చేసి మా పాపాలని ముందు మావన్ పాపాలని మొత్తం పోగొట్టుకోవాలంటే గంగా స్నానం చేయాలి. ఇక్కడ
ఏడికి పోయినా మా దిక్కులు చూసుడు బంద్ కావు. ఆదిలాబాద్ నుండి వచ్చాము. ఆదిలాబాద్ నుండి కేదార్నాథ్లో ఉన్నాము. గంగా స్నానానికి చేస్తున్నాము ఇప్పుడు.
కేదార్నాథ్ కాదు,
కేదార్నాథ్ కాదు, సారీ సారీ, కేదార్నాథ్ బద్రీనాథ్లో ఉన్నాము మేము. గంగా స్నానానికి వచ్చాము.
బద్రీనాథ్ కూడా కాదు, HARIDWAR. హరి HARIDWAR
మేము Adilabad నుండి హరిద్వార్కి వచ్చాము. ఇప్పుడు ఇక్కడ గంగా స్నానం చేయబోతున్నాము.
నీళ్ళలో మునుగుతాం, మునిగినాక తేలుతామో లేదు.
నీళ్ళల్లో మునిగినాము. మునిగినాక వెళ్తాము లేదో చెప్తాము.
ఇటు
నేను పట్టుకుంటా. గంగాదేవి దర్శనానికి వెళ్తున్నాం ఇప్పుడు.
सुरक्षा स्वयं करें। भीड़ में चलते समय अपना पर्स, मोबाइल, जेब पॉकेट का विशेष तौर पर ध्यान रखें। जो श्रद्धालु मेन गेट के आसपास, जूता स्टॉलों के आसपास भीड़ लगाकर खड़े हैं अथवा मेन गेट पर अपना सामान रखकर बैठे हुए हैं, वह सभी तुरंत इन स्थानों।
ఇప్పుడే గంగా స్నానం అయింది. గంగాదేవి దర్శనానికి వచ్చాం. ఇదిగోండి గంగా మందిర్. అదే ఇదేమన్నా ఇదేం మాయాదేవి, మాయాదేవి, మాయాదేవి మందిరం.
మాయాదేవి మందిర్
అదిగోండి చూడండి గుడి కొండ పైన మేము వెళ్తున్నాం ఇప్పుడు.
ఇంకెక్కాల అక్కడ ఉంది.
పాదయాత్ర కింది నుండి.
ఏడున్నా వాడి నుంచి వచ్చినాం కదా మనం, ఏడో ఆడ నుంచి వచ్చినాం కింద నుండి.
ఆడున్నది మందిర్. ఇటు నుండి వచ్చినాం మనం. అది ఏడున్నది? పారు కింద ఉన్నది. ఇంకెక్కాలి నాడు. మళ్ళీ మనకే వస్తుంది, వేరే అందరికి వస్తుంది.
మధ్యలో ఫ్లో పోతుంది నడు.